ఈ యొక్క ఈ యొక్క మొదటి వారంలో దేవుడు మనల్ని ప్రవేశింపచేశాడు. మరి భయంకరమైన ఎండలు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజే కాస్త చల్లబడినటువంటి పరిస్థితి. ఈ మాసమంతా దేవుడు మనల్ని కాచి కాపాడినట్లుగా ప్రభు సన్నిధిలో మనం సిద్ధపడాలి అని, ప్రభు సన్నిధిలో ప్రార్థించాలని, మన ఆరోగ్యాలు కూడా మరి జాగ్రత్తగా కాపాడుకోవాలని ప్రభు పేరిట మీకు తెలియపరుస్తున్నాను. దేవునికి స్తోత్రాలు. మంచిది, దేవుని వాక్యాన్ని మనం ఈ సందర్భంగా విందామండి. పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము ముప్పయో అధ్యాయము పద్దెనిమిదో వాక్య భాగాన్ని సందర్భంగా మనం చదువుకుందాం.
నా బుద్ధికి మించినవి మూడు కలవు
నా బుద్ధికి మించిన
మూడు కలవు
నా బుద్ధికి మించినవి మూడు కలవు, నేను గ్రహింపలేనివి నాలుగు కలవు.
నేను గ్రహింపలేనివి నాలుగు కలవు. అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ, బండ మీద.
అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ. దేవునికి స్తోత్రాలు. దేవుని బిడ్డలారా, మీకు రెండు విషయాలు చెప్పాను. బండ మీద సర్పము జాడ చెప్పాను. తరువాత ఇంకా నడి సముద్రములో ఓడ నడుచు జాడ గురించి మీకు చెప్పాను. ఈరోజు అంతరిక్షమున పక్షిరాజు జాడ మీకు తెలియపరుస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రాలు. అంటే అంతరిక్షములో పక్షిరాజు యొక్క జాడను మనం చూస్తాం, పక్షిరాజు యొక్క గుర్తులను మనం చూస్తాం, పక్షిరాజు యొక్క ఆనవాలను మనం చూస్తున్నాం అని దేవుని యొక్క వచనాలు చూస్తూ ఉన్నాం. భక్తుడైనటువంటి ఆగూరు, ఆగూరు అనే మాటకు అర్థం ఏమిటంటే కూర్పరి. అంటే సామెతల గ్రంథంలో ఒక జ్ఞాని. ఆయన ఏమంటాడు అంటే, జనులలో నేను పశు పశుప్రాయుడును అంటాడు. కానీ వాస్తవానికి ఆయన పశుప్రాయుడు కాదు, ఎంతగానో తగ్గించుకున్నటువంటి వ్యక్తి. బైబిల్లో మనం చదువుతాం కదా, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడని దేవుని యొక్క వాక్యాలు చూడగలుగుతున్నాం. అయితే మనం చదివినటువంటి ఈ యొక్క ఆగూరు వాక్య భాగాల్లో మనం ఏమని చదువుతున్నాము అంటే, నా బుద్ధికి మించినవి మూడు కలవు, నేను గ్రహింపలేనివి నాలుగు కలవు. అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడను మనం చూస్తున్నాం. అంతరిక్షము అంటే ఆ చూసారా, మన భూమి యొక్క వాతావరణముకు పైనున్న ప్రదేశము, భూమికి పైనున్నటువంటి ప్రదేశము అంతరిక్షం అంటారు, స్పేస్ అంటారు అన్నమాట. అంటే స్వర్గానికి భూమికి మధ్యలో ఉన్నటువంటి ప్రదేశాన్నే అంతరిక్షము అని మనం చూడగలుగుతాం. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా. అయితే అంతరిక్షములో అడుగుపెట్టినటువంటి తొలి భారతీయుడు ఎవరు అంటే రాకేష్ శర్మ. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఏప్రిల్ మూడవ తారీఖున ఆయన మొట్టమొదటగా మన భారతీయుడైనటువంటి రాకేష్ శర్మ గారు అంతరిక్షంలో అడుగుపెట్టినట్టుగా చూడగలుగుతున్నాం. ఇటీవల సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ అనేటువంటి వాళ్ళు కూడా నలుగురు వ్యక్తులు మరియు అంతరిక్షానికి వెళ్ళి కొన్ని నెలలు అక్కడ వాళ్ళు ఉండగలిగారు. త్వరగా రావాలని చూశారు కానీ ఆ రాలేకపోయి అక్కడే చిక్కుకున్నటువంటి పరిస్థితులు మనం చూడగలుగుతాం. ఇటీవలనే వారు ఆ సునీత విలియమ్స్ వారు మరి అంతరిక్షం నుండి మరియు ఈ యొక్క భూమి మీదకి దిగినట్టుగా మనం చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రాలు. తరువాత ఆ మొట్టమొదట అడుగుపెట్టినటువంటి వ్యక్తి ఎవరు అంటే సోవియట్ యూనియన్ కు చెందినటువంటి యూరి గెగారియన్ అనేటువంటి ఒక వ్యక్తి. అతని యొక్క వాహనం గంటకు ఇరవై ఏడు వేల నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. యూరి గెగారిన్ అనేటువంటి వ్యక్తి సోవియట్ యూనియన్ కు చెందినటువంటి వ్యక్తి. మొట్టమొదట ఆయన అంతరిక్షంలో పంతొమ్మిది వందల అరవై ఒకటి ఏప్రిల్ పన్నెండో తారీఖున అడుగుపెట్టినట్టుగా చరిత్రలో మనం చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రాలు. అంటే అంతరిక్షములో అక్కడ భూ ఆకర్షణ శక్తి ఉండదు. ఏ వస్తువు వేసినా కానీ అంతరిక్షంలో ఆ విధంగా తేలాడుతూ ఉంటుంది. అది అంటే భూమికి ఉన్నటువంటిది ఏమిటంటే ఆకర్షణ శక్తి ఉంది. మనం ఏదైతే పైకి విసిరేస్తామో మరలా అది భూమి మీదకి వచ్చేస్తుంది. అంటే భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంటూ ఉంటుంది. అంతరిక్షంలో అలాగ ఉండదు. ఏ వస్తువైనా ఏ వ్యక్తి అయినా తర్వాత ఇంకా ఏదైనా కానీ అది గాల్లో అట్లా తేలుతూ ఉంటది. ఏ మైక్ విసిరేయాలన్నా కానీ మైక్ గాల్లో అట్లా పోతూ ఉంటది అన్నమాట. అలాగా అంటే అంటే దానికి ఆకర్షణ శక్తికి కింద పడేటువంటిది ఉండదు అంతరిక్షంలో. అయితే దేవుని బిడ్డలారా, మనం చదివినటువంటి ఆ వాక్య భాగంలో ఆగూరు భక్తుడు ఏమని రాస్తున్నాడంటే, నా బుద్ధికి మించినవి మూడు కలవు, నేను గ్రహింపలేనివి నాలుగు కలవు. అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడను మనం చూడగలుగుతున్నాం. పక్షిరాజు అనేది అంతరిక్షములో తన యొక్క జాడను, తన యొక్క గుర్తులు ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యం చూడగలుగుతున్నాం. అంతరిక్షం అంటే ఉన్నతమైనటువంటి స్థలం అన్నమాట. ఎత్తైన స్థలం అనేది ప్రభు యొక్క వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాం. చూడండి, యోబు భక్తుడు కూడా ఒక వాక్యాన్ని రాశాడు. యోబు గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వాక్యాన్ని చదువుదాం.
పక్షిరాజు నీ ఆజ్ఞకు లోబడి ఆకాశ వీధికెక్కున తన గూడు ఎత్తైన చోట కట్టుకొనుగా. చదవండి.
అది రాతి కొండ మీద నివసించును, కొండపేటు మీదను ఎవరును ఎక్కజాలని ఎత్తు చోటును గూడు కట్టుకొనును.
అది రాతి కొండ మీద నివసించును, కొండ పేటు మీదను ఎవరును ఎక్కజాలని ఎత్తు చోటును గూడు కట్టుకొనును.
అక్కడి నుండి అక్కడి నుండియే తన ఎరకు వెతుకుదును.
అక్కడ నుండి ఆ తన ఎరను వెతుకును, దాని కన్నులు దూరము నుండి కనిపెట్టును, దాని పిల్లలు రక్తము పీల్చును.
దాని కన్నులు దానిని దూరం నుండి కనిపెట్టును, దాని పిల్లలు రక్తము పీల్చును.
దేవుని బిడ్డలా చూసారా? అంటే ఈ పక్షిరాజు ఎక్కడ గూడు కడుతుంది అంటే ఎత్తైన స్థలంలో కడుతుంది. పక్షిరాజు అంటే గ్రద్ద, ఈగల్, గ్రద్ద. మీలో గ్రద్దను చూసినటువంటి వారు చేయొత్తండి. కాస్త వయసు ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు గద్దను చూసినటువంటి వాళ్ళు కష్టం విన్నారా? అయితే పక్షుల్లో ఇది పక్షిరాజు అనమాట. ఈ గద్ద పక్షిరాజు యొక్క వయసు, గద్ద యొక్క వయసు డెబ్బై సంవత్సరాలు. డెబ్బై సంవత్సరాల్లో నలభై సంవత్సరాలు వచ్చేసరికి ఈ గద్ద లేక పక్షిరాజు దాని ముక్కు వంకర పోతుంది. దాని ముక్కు వంకర పోయిన తర్వాత ముక్కుతో ఆహారం తీసుకోలేక అది చాలా అవస్థ పడుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ గద్ద ఏం చేస్తుందంటే ఎత్తైన శిఖరానికి వెళ్ళి ఆహారం తీసుకోవటం కష్టతరం అవుతూ ఉంది. వినరా? ముక్కు వంకర పోతుంది, గోరు సహకరించవు, తరువాత శరీరం సహకరించదు. ఎగురుదామంటే విస్తారమైన ఈకలు ఉన్నాయి కనుక, దాని ఛాతి భాగం నిండా బరువుగా ఉంటుంది కనుక ఎగరలేదు కనుక, ఇక దాని యొక్క జీవితంలో చచ్చిపోతే బాగు, ఎందుకు ఈ జీవితం అనుకొని రెండు నిర్ణయాలకు వస్తుంది. ఒకటి ఏమిటంటే చావే గత్యంతరం అనేటువంటి యొక్క నిర్ణయము. రెండవది ఏమిటంటే మరలా నేను నూతన బలాన్ని పొందుకోవాలి, మరలా నేను నూతన శక్తిని పొందుకోవాలి అనుకొని అది నెమ్మదిగా ఎగిరి ఎత్తైన శిఖరం దగ్గరికి వెళ్ళి ఏం చేస్తుందంటే తన యొక్క ఆ ఆ ఈకలన్నీ కూడా పీకేసుకుంటది. దాని శరీరంలో ఉన్నటువంటి ఈకలన్నీ పీకేసుకొని తన యొక్క గోర్లన్నీ ఊడదీసుకొని తన ముక్కును రాతికేసి బండకేసి కొట్టేస్తుంది. కొట్టేసిన తర్వాత ఆ ముక్కు నుండి వెలువడే రక్తం మడుగైపోతుంది.
దాదాపుగా నూట యాభై రోజులు, ఇంచుమించు ఐదు మాసాలు ఆ రక్తపు మడుగుల్లోనే అది జీవిస్తూ ఉంటది. ఆహారం తినకుండా, ఈకలు ఊడిపోయి, ముక్కు ఊడిపోయి, గోర్లు ఊడిపోయి, ఒక బలహీనమైనటువంటి యొక్క పక్షిగా అది ఉన్న తర్వాత చివరికి మరలా దానికి ఈకలు రావటం ప్రారంభిస్తాయి. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా. ఏదైతే కోల్పోయిందో, ఏ ముక్కు అయితే కోల్పోయిందో, ఏ గోర్లు కోల్పోయిందో, మరలా అది తిరిగి పొందుకుంటది, మరలా బలం పొందుకుంటది, మరలా శక్తి పొందుకుంటది, మరలా ఆరోగ్యం పొందుకొని మరలా ఇంచుమించు ముప్పై సంవత్సరాలు బతుకుతారు. దేవునికి స్తోత్రాలు. అది పక్షిరాజు యొక్క స్టోరీ. దేవుని బిడ్డల నిజమే, దేవుని బిడ్డలమైనటువంటి మనం ఏదైతే మనం కోల్పోతున్నామో, ఏదైతే కోల్పోయామో, ఒకవేళ ఆరోగ్యం కోల్పోయామేమో, ఆత్మీయత కోల్పోయామేమో, ఆశీర్వాదం కోల్పోయామేమో, కానీ దేవుడు మరలా నీకు దాన్ని అనుగ్రహిస్తాడు. ఆ పక్షిరాజు వలె నువ్వేం చేయాలి అంటే ఒక ధైర్యంతోనే ఉండాలి. విశ్వాసముతో దేవుని బిడ్డలు ఉన్నప్పుడు కోల్పోయినవన్నీ కూడా ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. చూసారా, ఒకసారి ఒక పర్వతం అగ్నికి ఆహుతైన తర్వాత కొంతమంది కొంతమంది ఏం చేశారు అంటే, ఆ సమయంలో ఆ పర్వతాన్ని దర్శించుటకు కొంతమంది పర్యాటకులు వెళ్ళారు. ఈ పర్వతం ఏ విధంగా దగ్ధమైందని చూశారు. చూసేసరికి అక్కడ కాలిపోయినటువంటి కాలిపోయినటువంటి ఒక పక్షిరాజును వాళ్ళు చూశారు. అరే, ఈ గ్రద్ద ఏ విధంగా చచ్చిపోయింది, ఇంతగా కాలిపోతున్నప్పుడు అది ఎగిరి వెళ్ళొచ్చు కదా అని వాళ్ళు చూసి ఆ చేయితోటి తీసి చూసేసరికి ఆ గద్ద యొక్క రెక్కల కింద, పక్షిరాజు యొక్క రెక్కల కింద సజీవంగా ఉన్నటువంటి దాని పిల్లలు బ్రతికే ఉన్నాయట. చూసారా, దానికి ఎంత దేవుడు జ్ఞానం ఇచ్చాడు అంటే, అది కాలి బూడిదైపోయినా, అది అగ్నికి ఆహుతి అయిపోయినా తన పిల్లలను రక్షించుకుంది. నిజమే దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా లోక మానవాళి కొరకు, సర్వలోక జనాంగం కొరకు, ఆయన మనందరి కొరకు ఆహుతి అయ్యాడు, చనిపోయాడు. ఆయన చనిపోయి మనల్ని కూడా సజీవులుగా రక్షించుకున్నాడు. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా.
అయితే ఈ పక్షిరాజు ఏం చేస్తుందంటే, మనం చదివినటువంటి ఆ వాక్య భాగంలో పక్షిరాజు నీ ఆజ్ఞకు లోబడి ఆకాశ వీధులకు ఎక్కున తన గూడు ఎత్తైన చోటు కట్టుకుంటుందని వాక్యము సెలవిస్తుంది. పక్షిరాజు యొక్క గూడు ఎక్కడ కడుతుందంటే ఎత్తైన చోట కడుతున్నట్టుగా దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రాలు. చూసారా, పక్షిరాజు ఎత్తైన శిఖరం మీద మరియు అది తన గూడు నిర్మాణం చేస్తుంది. బలమైన కర్రలు, వాటిపైన చిన్న చిన్న కొమ్మలు పేర్చుతూ ఉంది. దానిపైన పీచు వంటి పదార్థములతో మరియు మేకులు, గాజులు, గాజు ముక్కలు, ముండ్లు ఇవన్నీ కూడా పేర్చేసిన తర్వాత దాని మీద మెత్తని క్లాత్ వేస్తుంది అనమాట. మొట్టమొదట పక్షిరాజు బలమైనటువంటి కర్రలతోటి, తరువాత మరల కొమ్మలతోటి, ఆ తరువాత గాజు ముక్కలు, పెంకులు, తరువాత ముండ్లుతో తన యొక్క గూడు నిర్మాణం చేసుకుంటది. చేసుకున్న తర్వాత ఆ ముండ్ల పైన మెత్తటి పీచు లాంటిది వేసేస్తుంది. వేసేసిన తర్వాత దాంట్లో ఈ పక్షిరాజు పొదుగుతూ ఉంటది. పొదిగిన తర్వాత మరియు అది పిల్లలు చేస్తుంది. చేసిన తర్వాత ఆ పిల్లలకు రోజు కూడా ఆహారం తీసుకొని వస్తుంది పక్షిరాజు. తీసుకొని వస్తూ ఉంటే ఆ గూట్లో ఉన్నటువంటి పిల్లలు ఏమనుకుంటాయంటే, ఆహా, మా అమ్మ ఎంత మంచిది, చక్కటి ఆ భోజనాన్ని మాకు అందిస్తూ ఉంది, చక్కటి ఆహారాన్ని మాకు ఇస్తుంది అనుకొని అవి చాలా ఆహ్లాదకరంగా సంతోషంగా కేరింతలు కొట్టుకుంటూ ఆ గూటిలో ఉండిపోతాయి. ఉన్న తర్వాత కొన్ని రోజులైన తర్వాత ఈ పక్షిరాజు ఏం చేస్తుందంటే ఆ గూడుని రేపుతుందట. అందుకని మనం చదువుతామన్నమాట ద్వితీయోపదేశ కాండంలో. చూసారా, ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ముప్పై రెండవ అధ్యాయము పదకొండవ వాక్యాన్ని చూడండి. ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండు పదకొండు.
పక్షిరాజు
పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లల పైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయును.
తన పిల్లలపై అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు.
చూసారా, దేవునికి స్తోత్రాలు. పక్షిరాజు ఎందుకు గూడు రేపాలి? గూడు ఎందుకు రేపాలి? ఆ గూట్లోనే పక్షిరాజు తన పిల్లలకు ఆహారం పెట్టవచ్చు కదా. కానీ పక్షిరాజు ఆ గూడు రేపకపోతే ఆ పక్షి యొక్క పిల్లలు ఏ విధంగా బ్రతకాలో, ఏ విధంగా ఆహారం తెచ్చుకోవాలో వాటికి తెలియదు అన్నమాట. కనుక పక్షిరాజుకి ముందు చూపు ఉన్నది. నేను ఈ విధంగానే గూట్లో ఆహారం పెడితే హాయిగా తినుకుంటూ ఉంటాయి, వాటికి ఎగరటం రాదు, అవి ఎగిరి మళ్ళీ ఆహారం తెచ్చుకోవటం రాదు. కాబట్టి ఏం చేస్తంటే, ఎంతకాలం మీరు గూట్లో ఉండి తింటారు?
ఎంతకాలం మీకు తెచ్చి పెడతాను, మీరు కూడా కష్టపడి తెచ్చుకోవాలి కదా అని పక్షిరాజుకి తెలుసు. ప్రభు స్తోత్రాలు. ఆ మెత్తగా ఉన్న గూడు, ఆ ముళ్ళతో ఉన్నటువంటి గూడు ఒక్కసారి ఒక్కసారి రేపేసరికి ఆ చిన్న పక్షి పిల్లలు వాటి యొక్క కాళ్ళు ఆ యొక్క ముళ్ళ మీద పడేసరికి అప్పటి వరకు మా అమ్మ ఎంత మంచిది అన్నటువంటి ఆ పక్షి పిల్లలు ఇప్పుడు ఎంత కఠినాత్మురాలు మా అమ్మ. చూసారా, ఇంతవరకు మమ్మల్ని సాకింది, ఇంతవరకు మమ్మల్ని పోషించింది, ఇంతవరకు మమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంది. ఇదిగో గూడు రేపేసరికి మా యొక్క కాళ్ళని కూడా ముళ్ళ మీద పడి ఆ ముళ్ళు కుచ్చుకొని కేరింతలు పెడుతున్నాయి. అప్పటి వరకు సంతోషించేటువంటి ఆ పక్షి పిల్లలు ఇప్పుడు ఆర్తనాదాలు చేస్తున్నాయి, కన్నీళ్లతో అరుస్తూ ఉన్నాయి. ఆ గూడు చిందర ముందర చేసేసరికి ఆ గూడులోంచి ఆ పక్షి పిల్లలు కింద పడబోతున్నాయి. పడబోతున్నటువంటి పరిస్థితిలో భూమి మీద కింద పడతాయి మళ్ళీ వెళ్ళి పక్షి తన రెక్కలు చాపి వాటి మీద మోసుకెళ్తారు. దేవునికి స్తోత్రాలు. మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ గూట్లో పెట్టేస్తుంది. మళ్ళీ గూటిని ఆ మళ్ళీ గూటిని ఆ రేపిన తర్వాత మళ్ళీ కిందికి వచ్చే సమయంలో మళ్ళీ రెక్కల మీదకి వస్తాయి. అట్లా అవి ఎగరగలిగేంత వరకు, రెక్కలతో ఎగరగలిగేంత వరకు, ఆహారం తెచ్చుకో తెచ్చుకున్నంత వరకు కూడా ఇదిగో ఆ పక్షులకు తన పిల్లలకు ఏ విధంగా ఎగరాలనో నేర్పటం చూపెడుతుంది. దేవునికి స్తోత్రాలు. అయితే దేవుని బిడ్డలారా, మనం చదివినటువంటి వాక్య భాగంలో ఏమిటంటే, పక్షిరాజు ఇదిగో అంతరిక్షమున పక్షిరాజు, అంతరిక్షమునంటే ఎత్తైన స్థలములో పక్షిరాజు గూడు కడుతుంది. ఎత్తైన స్థలములో అది నివాసాన్ని కోరుకుంటుంది. ఎత్తైన స్థలములో అది తన యొక్క ఎరను చూస్తున్నట్టుగా దేవుని వచనాన్ని బట్టి ప్రభు యొక్క సన్నిధిలో మీకు తెలియపరుస్తూ ఉన్నాను. చూసారా, భయంకరమైన తుఫాను వస్తే, భయంకరమైన సుడిగాలి వస్తే కొన్ని పక్షులని గూట్లోకి వెళ్ళి గడగడగడ వణుకుతూ ఉంటాయి. కానీ పక్షిరాజు తుఫాను వచ్చినా కానీ ఆ తుఫానుకు ఎదురేత పోతా ఉంటుందట. దేవునికి స్తోత్రాలు. తుఫానికి భయపడేది కాదు పక్షిరాజు. ఆ తుఫాను సమయంలో పక్షిరాజు కింది నేల వైపు చూడదట, తుఫాను వైపే చూస్తుంది. నిజమే, దేవుని బిడ్డలమైనటువంటి మనకు తుఫాను లాంటి కష్టాలు వస్తున్నప్పుడు, తుఫాను లాంటి శ్రమలు వస్తున్నప్పుడు కిందికి చూడొద్దు మనం. ఆ తుఫానులో పక్షిరాజు ఎగురుకుంటూ పోతా ఉంటుంది, దానికి ఎదురీతగా పోతా ఉంటది. కానీ ఎప్పుడు కూడా అది కిందికి చూసి ఓడిపోదు. అంటే పక్షిరాజులు ఉన్నటువంటి ధైర్యం అది. దేవునికి స్తోత్రాలు. దేవుని బిడ్డలారా, తన గూడు ఎక్కడ కట్టుకుంటుంది, తన నివాసం ఎక్కడ ఉంటుందంటే వాక్యము సెలవిస్తుంది, ఎత్తైన స్థలములో పక్షిరాజు నివసిస్తుంది. ఎత్తైన స్థలములో అది జీవిస్తూ ఉంది. ఎత్తైన స్థలం నుండి ఇదిగో మరియు ఎరను చూస్తున్నట్టుగా దేవుని యొక్క వాక్యాలు మనం చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రాలు.
ఎత్తైన స్థలము ఇది దేన్ని సూచిస్తుంది అంటే దేవుని బిడ్డలారా, అది ఒక ఉన్నతమైనటువంటి అనుభవం అన్నమాట. అందుకనే దావీదు భక్తుడు మనం చదివినటువంటి అరవై ఒకటో కీర్తన ఇరవై రెండవ వచనములో, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుమంటున్నాడు. అంటే ఎత్తైన అనుభవాన్ని సూచిస్తుంది. పక్షిరాజు ఎత్తైన స్థలములో గూడు కట్టుకుంటుంది. అయితే దేవుని బిడ్డలమైనటువంటి మనము కూడా ఎత్తైన స్థలములో మన ఆత్మీయ జీవితం ఉండాలి. మన ఆత్మీయ జీవితం ఉన్నతమైనటువంటి అనుభవంలో ఉండాలి. మన ఆత్మీయ జీవితం మెరుగైనటువంటి అనుభవం ఉండాలి. దిగిపోయేటువంటి అనుభవంగా ఉండకూడదు. మన ఆత్మీయ జీవితం ఉన్నత అనుభవాలు ఉండాలి అని దేవుని వచనాన్ని బట్టి ప్రభు సన్నిధిలో మీకు తెలియపరుస్తున్నాను. దావీదు భక్తుడు కూడా చెబుతాడనమాట. తొంభై నాలుగో కీర్తన ఇరవై రెండు వచనంలో, యెహోవా నీవు నాకు ఎత్తైన కోటని దేవుని యొక్క వాక్యాలు చూడగలుగుతున్నాను. యెషయా గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనములో, అంత్య దినములలో పర్వతముల పైన యెహోవా పర్వత మందిరము, పర్వత శిఖరమును స్థిరపరచుకో స్థిరపరచు స్థిరపరచుడి, కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును అని దేవుని వచనాన్ని బట్టి ప్రభు సన్నిధిలో మీకు తెలియపరుస్తున్నాను. పక్షిరాజు వలె మన యొక్క ఆత్మీయ అనుభవం కూడా ఎత్తైన స్థితిలో ఉండాలి. చూసారా, కొంతమంది ఆత్మీయ అనుభవం ఏ విధంగా ఉంటుందంటే కింది స్థానంలో ఉంటది, లో స్థానంలో ఉంటది. ఆత్మీయ జీవితం అనేది ఎక్కడ ఉండాలి అంటే ఎత్తైన అనుభవంలో ఉండాలి. అంటే దాని అర్థం ఏమిటి అంటే నీ ఆత్మీయ జీవితం అనేది ఉన్నతమైనటువంటి అనుభవంలో ఉండాలి. దిగజారిపోయేటువంటి అనుభవంలో ఉండకూడదు, కూలిపోయేటువంటి అనుభవంలో ఉండకూడదు. విన్నారా? ఆత్మీయ అనుభవం ఏమిటంటే ఈ పక్షిరాజు వలె అంతరిక్షముల పక్షిరాజు దాడను మనం చదివాము కదా, అంతరిక్షంలో గూడు కట్టుకుంటుంది. అంటే ఎత్తైన స్థలంలో గూడు కట్టుకుంటుంది. ఎత్తైన స్థలంలో ఉండడానికి, నివాసం చేయడానికి అది ఇష్టపడుతుంది. అది కింద కింద అది భూమి మీద తిరిగేటువంటిది కాదు అది. అంటే మన ఆత్మీయ జీవితంలో ఉన్నతమైనటువంటి ఒక అనుభవం మనకు కావాలి. ఆత్మీయ జీవితం అనేది ఒక ఉన్నతమైనటువంటిది, అదొక దిగజారిపోయేటువంటిది కాదు, అదొక మలినమైంది కాదు, అది చేతులారా మనం పారవేసుకునేటువంటిది కాదు. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా. అయితే బైబిల్లో ఒక వ్యక్తిని గురించి మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై వాక్య భాగాన్ని మనం చదువుదాం. అక్కడ ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికోకు ప్రయాణం చేస్తున్నట్టుగా వాక్యం సెలవిస్తుంది. యెరూషలేము నుండి యెరికోకు ప్రయాణం చేస్తూ ఉంటే మరియు అతడు దొంగల చేతిలో ఆ చిక్కబడినట్టుగా వాక్యాన్ని చదువుతున్నాం. చూసారా, ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. అంటే అక్కడ ఏమైపోయాడంటే ఆ వ్యక్తి తన ఆత్మీయ జీవితంలో దిగిపోయాడన్నమాట. ఆత్మీయ జీవితంలో పడిపోయాడు. ఆత్మీయ జీవితంలో ఇదిగో నేలమట్టమైపోయాడు. ఆత్మీయ జీవితంలో ఉన్నతమైన అనుభవంలో ఉండవలసిన వ్యక్తి, ఎత్తైన అనుభవంలో ఉండవలసిన వ్యక్తి, ఎత్తైన అనుభవంలో నడవలసినటువంటి వ్యక్తి, ఇదిగో దేవుని వైపు చూడవలసిన వ్యక్తి ఇప్పుడు ఏమైపోయాడంటే దిగిపోయినట్టుగా చూడగలుగుతున్నా. కొంతమంది ఆత్మీయ జీవితాలు అదే విధంగా ఉంటాయి, గందరగోళంగా ఉంటాయి. కొంతమంది జీవితాలు ఏ విధంగా ఉంటాయి అంటే దిగిపోయినటువంటి అనుభవంలో మనం చూడగలుగుతున్నాం. యెరూషలేము నుండి యెరికో పట్టణానికి దిగిపోతున్నాడట. చివరికి దిగిపోయినటువంటి వ్యక్తి దొంగల చేతిలో చిక్కుపడ్డాడు. దొంగ ఏం చేస్తాడు? దొంగ దోచుకుంటాడు. దొంగ ఏం చేస్తాడు? కొరప్రాణముతో కొట్టి మరియు దోచుకొని వెళ్ళిపోతాడు. అలాంటి స్థితే సమరయుడికి జరిగినట్టుగా దేవుని వచనాన్ని బట్టి మీకు తెలియపరుస్తున్నాను. ఇంకొక రెఫరెన్స్ కూడా మీకు చూపెడతాను చూడండి. సంఖ్యాకాండం ఇరవై ఐదవ అధ్యాయము ఆ చూడండి, మొదటి వాక్యాన్ని చదవండి. ఇశ్రాయేలీలు షిత్తీములో దిగి ఉండగా, చూసారా, ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారు అంటే షిత్తీము లోయలో దిగినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. షిత్తీము అనేటువంటి మాటకు ఏమిటంటే బయలు, అంటే విగ్రహ సంబంధమైనది, లోక సంబంధమైనది, ఆచార సంబంధమైనది, పాప సంబంధమైనది. ఇశ్రాయేలు దేవుడు ప్రజలు కదా, దేవుడి చేత పేరు పొందినటువంటి ప్రజలు కదా, దేవుడి చేత ఎంపిక చేయబడినటువంటి ప్రజలు కదా, దేవుడి చేత పిలువబడినటువంటి ప్రజలు కదా. వాళ్ళు ఎక్కడ దిగిపోయారంటే షిత్తీము లోయలో దిగిపోయారు వాళ్ళు. అంటే అన్యులతో సహవాసం, అన్యులతో సహవాసం వాళ్ళు నేర్చుకోవడం మనం చూడగలుగుతూ ఉన్నాం. అన్య జనాంగంతో వారి జీవితాన్ని మరియు ఆ ఆ ముడి వేసుకున్నట్టుగా మనం చూడగలుగుతాం. అంటే దిగిపోయారు వాళ్ళతోటి, కలిసిపోయారు వాళ్ళతో. దేవునికి స్తోత్ర. ఏమండి, ఒక ఆత్మీయుడు, ఒక ఆత్మీయురాలు, మందిరానికి వచ్చేటువంటి బిడ్డ, ప్రార్థన చేసేటువంటి బిడ్డ తన ఆత్మీయ జీవితంలో ఎట్లుండాలి? తన జీవితాన్ని కాపాడుకుంటూ ఉండాలి, తన జీవితాన్ని భద్రపరుచుకుంటూ ఉండాలి. ఇటు ఆత్మీయత ఆత్మీయతే, ప్రార్థన ప్రార్థనే, దేవుడు దేవుడే, మళ్ళా లోకం లోకమే, ఆశలు ఆశలే, పద్ధతులు పద్ధతులే. ఇక అదైతే ఎందుకు మరి ఆత్మీయ జీవితం? ఎందుకు భక్తి సంబంధమైన వైరాగ్యము? ఏమండి, నువ్వు ప్రార్థనకు వచ్చేటువంటి బిడ్డవే, మరి నీకు దొంగ బుద్ధి ఉంటే ఎట్లుంటది చెప్పండి? నీకు ఏది అసలు నీ యొక్క ఆత్మీయ స్థితి ఏది అంటే దాన్ని ఏమంటారంటే దిగిపోవడం అన్నమాట. అయితే దేవుని బిడ్డలారా, ఈ సందేశం ద్వారా మీకు అందిస్తున్న సందేశం ఏమిటంటే, అంతరిక్షమున పక్షిరాజు జాడ. అంటే ఆ పక్షిరాజు యొక్క జాడ అనేది అంతరిక్షంలో ఉంటది, అది భూమి మీద కింద కింద ఉండేటువంటిది కాదు. అంటే దేవుని బిడ్డలమైనటువంటి మనం కూడా దేవుడు పక్షిరాజులుగా మనల్ని పోల్చాడు. చూసారా, భక్తులు పాడతారు కదా, పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెగురుదామా, అలయక సొమ్మసిల్లక పైకెగురుదామా, ఆ శాశ్వత రాజ్యములో. దేవునికి స్తోత్రాలు. అంటే దేవుడు మనల్ని పక్షిరాజులుగా పోల్చాడు. పక్షిరాజు యొక్క గుట్టు, పక్షిరాజు యొక్క తన యొక్క రహస్యం అనేది పైనే ఉంటుంది. అది అది కింద కింద చూసేటువంటిది కాదు. మీకు ముందే చెప్పాను కదా, అది తుఫాను వచ్చినా భయంకరమైనటువంటి అలజడులు ఎదురైనా కానీ దాని వైపే చూసుకుంటూ వెళుతుంది. అది అది కింది చూసేటువంటిది కాదు. అంటే దేవుని బిడ్డలమైనటువంటి మనం కూడా మన ఆత్మీయ జీవితం అనేది ఉన్నతమైనటువంటి అనుభవంలో ఉండాలి. మన ఆత్మీయ జీవితం అనేది ఉన్నతమైనటువంటి అనుభవంలో కట్టబడాలి అనేది దేవుని యొక్క వచనాన్ని బట్టి పక్షిరాజు గురించి మీకు చెప్తూ ఉన్నాను. ఎప్పుడైతే మనము మన యొక్క ఆత్మీయ జీవితం ఉన్నతమైన అనుభవంలో కట్టబడదో, ఎప్పుడైతే మన యొక్క జీవితం ఎత్తైన స్థలంలో కట్టబడదో, మన జీవితాలు కూడా ఏమైపోతాయంటే ఇదిగో ఆ సమరయుడు వలె శపించబడతాయి, ఆ తర్వాత ఇశ్రాయేలు ప్రజల వలె శాపగ్రస్తమవుతాయి అనేది ఈ యొక్క వాక్యాన్ని బట్టి మీకు తెలియపరుస్తున్నాను. దేవునికి స్తోత్రాలు. అందుకనే దావీదు భక్తులు మీకు గుర్తు చేశాను, దేవా ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించువా. నా ఆత్మీయ జీవితము ఉన్నత అనుభవంలో ఉండాలి. అందుకనే పేతురు యోహాను కలిసి ఇదిగో వారు ఎక్కి వెళుచున్నట్టుగా చూడగలుగుతున్నాం. అంటే ఒక ఉన్నతమైనటువంటి అనుభవాన్ని వారు పొందుకోవాలని చూడగలుగుతున్నాం. ఆత్మీయ జీవితంలో ఉన్నతమైనటువంటి అనుభవాన్ని మనం పొందాలి అనేది ఈ వచనాన్ని బట్టి ప్రభు సన్నిధిలో మీకు తెలియపరచుచున్నాను. దేవునికి స్తోత్రాలు. నా బుద్ధికి మించినవి మూడు కలవు, నేను గ్రహింపలేనివి నాలుగు కలవు. అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ. పక్షిరాజు యొక్క జాడ అంతరిక్షములో ఏ విధంగా ఉంటుందో, ఉన్నతమైనటువంటి శిఖరము దగ్గర ఏ విధంగా ఉంటుందో, మన యొక్క ఆత్మీయ జీవితం, మన యొక్క పరిశుద్ధత, మన యొక్క యథార్థత, మన యొక్క నీతి, మన విశ్వాసం అనేది కూడా ఉన్నతంగానే ఉండాలి. దేవునికి స్తోత్రాలు. ఉన్నతంగానే ఉండాలి, పరిశుద్ధమైనటువంటిదిగా ఉండాలి. అది ఎవరు కూడా గుర్తించినటువంటిదిగా ఉండాలి. అదొక మన జీవితాన్ని ఎవరు కూడా ఆ మరి గుర్తించినటువంటిది ఒక రహస్యంగా, ఒక పవిత్రమైనటువంటిదిగా, ఉన్నతమైనటువంటి యొక్క అనుభవంలో ఉండాలి అనేది ఈ వాక్యం యొక్క సారాంశమైంది. కనుక ఆ విధంగా పక్షిరాజు వలె ఉన్నతమైనటువంటి అనుభవంలో మనం జీవించుదాం. ఉన్నతమైనటువంటి స్థలంలో మన యొక్క విశ్వాసాన్ని కట్టుకుందాం. ఆ విధంగా ముందుకు సాగుదాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించును గాక. చెప్దాం ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసి.